భారత క్రికెట్లో Nitish Kumar Reddy తన తొలి టెస్ట్ ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో టెస్ట్లో సెంచరీని సాధించాడు. నంబర్ 8 బ్యాటింగ్ చేస్తున్న నితీష్ 171 బంతుల్లో 105 పరుగులు చేసి ఆస్ట్రేలియాలో ఎనిమిదో స్థానంలో ఉన్న భారత ఆటగాడు అనిల్ కుంబ్లే రికార్డును అధిగమించాడు. భారత జట్టు రెండు వికెట్లు వేగంగా కోల్పోయినప్పుడు నితీష్ తన కూల్, కాంపోజ్డ్ ఆటతో ఎంతో ముఖ్యమయ్యాడు. అతను 99 పరుగుల వద్ద నాన్ స్ట్రైకర్ ఎండ్ వద్ద ఉండగా, సిరాజ్ అతన్ని సపోర్ట్ చేసి నితీష్ ఆస్ట్రేలియా బౌలర్లు పై ఒత్తిడి లేని ఆట ఆడించాడు. బోలాండ్ బౌలింగ్పై బౌండరీతో అతను సెంచరీ పూర్తి చేశాడు. వాషింగ్టన్ సుందర్ కూడా మంచి ఆటాడాడు, 50 పరుగులు చేశాడు. వీళ్ళిద్దరూ ఎనిమిదవ వికెట్ భాగస్వామ్యంగా 127 పరుగులు జోడించారు. రానున్న ఆటలో ఆటపాట తగ్గడంతో భారత్ స్కోరు 358/9గా ఉండగా 116 పరుగులు వెనుకపడింది. ఈ మ్యాచ్ Nitish Kumar Reddy కెరీర్కు ఒక పెద్ద మలుపుగా నిలిచే అవకాశం ఉంది. ఆయన క్రమశిక్షణ మరియు పట్టుదల క్రికెట్ ప్రపంచంలో పెద్ద ప్రభావం చూపుతుంది.